Hello friends, welcome to my vlogs. ఈరోజైతే నేను మీకోసం Alu Fry recipe చూపించాలి అని అనుకుంటున్నాను. సో Alu Fry recipe కోసం అయితే మనం ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. So 2 table spoon of oil వేసుకున్న తర్వాత అందులో కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆనియన్స్ వేసి అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వాటిని కలుపుకోవాలన్నమాట. సో అది గోల్డెన్ కలర్ వచ్చే టైంకి మనం కొంచెం పసుపు, అల్లం వెల్లి పేస్ట్ వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ దీంతో పాటు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. మాకు ఆ వీడియో మిస్ అయింది. అండ్ ఆ తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న ఆలు పీసెస్ అనేవి మొత్తం ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో Alu Fry కోసం మనం ఆలు పీసెస్ని చాలా సన్నగా కట్ చేయాలి. అలా కట్ చేస్తే మనకు అది చాలా బాగా ఉడుకుతుందన్నమాట. ఎందుకంటే పెద్ద పీసెస్ కట్ చేస్తే ఫ్రైకి బాగోదు. సో దాన్ని మనం చాలా సన్నగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న ఆలు పీసెస్ని మంచిగా కలిపి కాసేపు మగ్గిన తర్వాత కారం ఇంకా ఉప్పు ఎంత సరిపోతుందో అంత వేసేసుకొని మసాలా కూడా వేసుకోవాలి. అది వేసి మంచిగా కలుపుకొని కాసేపు ఇంకొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే ఆలు సాఫ్ట్ అయ్యే వరకు, మంచిగా మెత్తగా అయ్యే వరకు దాన్ని మనం పెట్టేసుకుంటే Alu Fry రెడీ అయిపోతుంది. సో ఈ Alu Fry మనం చపాతీ కానీ పూరీలో కానీ చాలా బాగుంటుంది. రైస్లో అయితే మనకి పచ్చిపులుసు కాంబినేషన్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే దీన్ని లైక్ చేయండి. మీకు మాకేమైనా చెప్పాలి అనుకుంటే కొంచెం కమెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం please keep watching. Thank you for watching.